నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్, వరవర తిండి పోతున్నా. ఏంద్రా డీజిల్ నిండా chicken తెచ్చిన తిట్టుకోబాకండి. మా ఊర్లో వినాయక చవితి అయిపోయింది, పిల్లకాయలందరూ రేపు బడికి పోతున్నారు. అందుకని ఈ రోజు వాళ్ళ కోసం 10 కిలోల chicken అయితే తయారు చేస్తున్నా. ఎట్లా తయారు చేస్తున్నా చూద్దామండి. ఫస్ట్ ఈ 10 కిలోల chicken ని కడిగి పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద 10 కిలోల దబర పెట్టుకుందాం. నూనె, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, అల్లం పేస్ట్ చేసుకుందాం. కడుక్కున్న chicken, పసుపు, కారం, సాల్ట్, టమోటా, పెరుగు ప్యాకెట్ పోసుకుందాం. ధనియాల పొడి, గరం మసాలా, chicken మసాలా, కొత్తిమీర వేసుకొని దింపుకుందాం. మనం తయారు చేసిన 10 కిలోల chicken పులుసు అయితే రెడీ అయిపోయింది. chicken చూడండి కలర్ఫుల్ గా ఎంత బాగుందో. ఈ chicken పులుసుని bagararice వేసి పిల్లకాయలకి అయితే ఇచ్చేద్దాం. bagararice chicken పులుసు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. మీరు కూడా మా అలాగే వినాయక చవితి తర్వాత పార్టీ చేసుకుంటే మీ ఊరి పేరు ఏం పేరో కామెంట్ చేయండి.